పార్థు, ప్లీజ్ పార్థు, నీతో నేను మాట్లాడాలి.
ఎందుకే నిన్నతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు? నీకసలు ఏం తక్కువనే?
నా లైఫ్లో అన్నీ ఉన్నాయి, అవన్నీ పార్థు కన్నా తక్కువే. పుట్టక ముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలీదు. అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు. వాళ్ళని సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు. కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు. పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడొచ్చినా నా లైఫ్ లోటుగానే ఉంటుంది.
ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నాన్న.
మాధురి గురించేనా? ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా. నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా.
నిజమే నాన్న, ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం. కానీ మొన్న ఏం జరిగిందో చూశారు కదా, ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు. నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను. అదే నేను లేకపోతే, ఆ అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను.
రే, నువ్వు మా కన్న కొడుగ్గా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు. అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయంరా, ఆలోచించుకో.
ఎవరు? నిన్నే ఆగమంటుంటే ఆగ. ఏ పార్థు, ఇక్కడ నీకేం పనిరా? ఇక్కడికి ఎందుకు వచ్చారా?
ఏయ్, రఘునాథ్ గారితో మాట్లాడాలి.
ఏ నడు బయటికి.
రమణ,
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రమణ
నా పేరు పార్థు. మీ అమ్మాయి చదివే కాలేజీలోనే నేను చదువుతున్నాను.
అయితే
రఘునాథ్ గారు, నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్లో పెట్టుకుని ఉండలేను. వెంటనే తెలిపోవాలి. మీ అమ్మాయి నన్ను ఇష్టపడుతుంది, నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను. కానీ ఈ మ్యాటర్ ఎంతవరకు నేను మీ అమ్మాయికి చెప్పలేదు, ముందు మీకే చెప్తున్నాను. ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తాడో నాకు తెలుసు, ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి. ప్రేమ కోసం పారిపోవడాలు, ఫైటింగ్లు చేయడాలు, పెద్దల్ని ఎదిరించడాలు ఇవన్నీ నాకు నచ్చవు. మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను, ఓకేనా?
ఏ పార్థు, ఈ వైజాగ్ సిటీలో నా గురించి ఎవరిని టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాది. అలాంటి నా ఇంటికి సింగిల్గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏమాత్రం కేర్ చేయకుండా డేర్గా నా ముందు నిలబడ్డావు చూడు, నీ దమ్ము నచ్చింది, నీ ధైర్యం నచ్చింది. అన్నిటికంటే ముందు నా కూతుర్ని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగావు చూడు, అది నాకు బాగా నచ్చింది. నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకెలాంటి అభ్యంతరం లేదు. You can proceed.
ఏంటి మావయ్య, ఆడు వచ్చి అడిగితే ఒప్పేసుకుంటావా?
I love you, Parthu. I love you so much.
I love you too. అవునే, దీనిలో నూట ఇరవై రూపాయలు ఉండాలి, నొక్కేశావా?
నిన్ను
ఏ
తీసుకోండి, నేను అమెరికా వెళ్తున్నాను. తిరిగొచ్చేసరికి వీడు బతికుండకూడదు. ఏమ్మా, మాధురి లేచిందా?
ఇంకా లేవలేదయ్యా.
హ.